నలుగురికి అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరుగుతుంది.
మనం Kothapalli waterfalls ఎంట్రన్స్లో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ
Lambasingi నుంచి అయితే మనం Kothapalli waterfalls అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి మనం అయితే ఇక్కడైతే చూడొచ్చు ఎన్ని వెహికల్స్ అయితే రావడం అయితే జరిగింది. చాలా ఫ్లోటింగ్ అయితే ఉన్నదన్నమాట ఈ రోజు అయితే.
వాటర్ ఫాల్స్ దగ్గర మనకు వచ్చేటప్పటికి రెస్ట్ రూమ్స్ కానీ రూమ్స్ కానీ ఇక్కడైతే ఉన్నాయండి. ఇవి వచ్చేటప్పటికి చాలా కాస్ట్లీ అనమాట. సింగిల్ రూమ్ వచ్చేటప్పటికి పదిహేను వందలు, డబుల్ రూమ్ వచ్చేటప్పటికి రెండు వేలు అయితే తీసుకోవడం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది.
అయితే జరుగుతుంది.
అదే విధంగా ఇక్కడ వాష్ రూమ్ వచ్చేటప్పటికి ముప్పై రూపాయలు, తర్వాత వచ్చి స్నానం చేయడానికి వంద రూపాయలు అయితే ఛార్జ్ చేయడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరూ గమనించాల్సిందిగా కోరుచున్నా. రోజు చాలా వెహికల్స్ అయితే రావడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి ఈ Kothapalli waterfalls మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్ప. ఇక్కడ వచ్చేటప్పటికి బ్యాంబో చికెన్ చీక్స్ అయితే చాలా ఎక్కువగా అమ్మడం అయితే జరుగుతుంది.
అనమాట.
ఒకసారి మనం అయితే చూడొచ్చు అనమాట బ్యాంబో చికెన్ ఇక్కడ. మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పటికి మనకు బ్యాంబో చికెన్ Kothapalli waterfalls లో అయితే ఉన్నాయి.
అదే విధంగా
త్రీ హండ్రెడ్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. నలుగురికి అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే చీకులు కూడా అమ్ముతున్నారు అనమాట. ఇది వచ్చేటప్పటికి ముప్పై రూపాయలు అంట. అవి కూడా మనం అయితే చూసుకోవచ్చు. ఇదిగోండి తీసుకుంటా వచ్చిన తర్వాత.
Kothapalli waterfalls అయితే గేట్లు మొత్తం కూడా ఎంతో అద్భుతంగా అయితే డెకరేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కొత్తగా నిర్మాణం అయితే జరుగుతుంది అనమాట. అది అంతా కూడా చూడొచ్చు చూడొచ్చు మొత్తం కూడా పారి కూడా అయితే కట్టడం అయితే జరుగుతుంది అనమాట.
మనం Kothapalli waterfalls ఎంట్రన్స్ లో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడైతే టికెట్స్ అయితే తీసుకోవాలి. టికెట్స్ తీసుకున్న తర్వాత లోపలికైతే అలో చేస్తారు. మనకు వచ్చేటప్పటికి పెద్దవాళ్ళకి వచ్చేటప్పటికి అరవై రూపాయలు, చిన్న వాళ్ళకి వచ్చేటప్పటికి ముప్పై రూపాయలు అయితే తీసుకోవడం అయితే పుచ్చకాయ ముక్కలు అయితే అమ్మడం అయితే జరుగుతుంది.
జరుగుతుంది.
అదే విధంగా ఇక్కడ వచ్చేటప్పటికి టీ హోమ్ అయితే ఉన్నదన్నమాట. అదే విధంగా మనకి మాడుగుల స్పెషల్ హల్వా కూడా, బెల్లం హల్వా కూడా అయితే ఇక్కడైతే ఉండడం అయితే జరిగిందనమాట.
రెండు వేలు ఉంటాయండి. ఒకటి వచ్చేటప్పటికి కిందకి వెళ్ళి స్నానం చేయడానికి, ఇంకోటి వచ్చేటప్పటికి వ్యూ పాయింట్ అనమాట. వచ్చేటప్పటికి వ్యూ పాయింట్ అండి. ఇటు కిందకి వెళ్ళినట్లయితే మనం స్నానం చేయడానికి వెళ్ళొచ్చు అనమాట. అదేవిధంగా వాటర్ ఫాల్స్ మొత్తం కూడా చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. వ్యూ పాయింట్ కిందకి వెళ్ళినట్లయితే చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది.
I love
Kothapalli waterfalls అని రాయడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. ఒకసారి అయితే వాటర్ ఫాల్ అయితే చూడొచ్చు.
ఈ అందమైన అద్భుతమైన Kothapalli waterfalls మాత్రం చూడడానికి ఎంతో ఆహ్లాద వాతావరణంలో అయితే ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్ అన్ని వాటర్ ఫాల్స్ కన్నా భిన్నంగా అయితే ఉంటుందన్నమాట. ఇది స్టెప్ బై స్టెప్గా ఇదైతే చూడడానికి అయితే ఎంతో ఆహ్లాద వాతావరణం అయితే మనకైతే ఇక్కడైతే కనిపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మన ఈ వాటర్ ఫాల్స్ని స్లో మోషన్లో అయితే వీడియో అయితే చూడడం అయితే జరుగుతుంది. అద్భుతమైన అందమైన దృశ్యాలు ప్రతి ఒక్కరూ చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అరకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా లంబసింగి, వంజంగి, అరకు వ్యాలీ అయితే ఎలా అయితే చూస్తారో ఈ Kothapalli waterfalls కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి వీక్షించడం అయితే జరుగుతూ ఉంటుంది.
మాకు నర్సీపట్నం నుంచి ఈ Lamba Singh వరకు అయితే చాలా రోడ్లు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నది. ఘాట్ సెక్షన్ అయితే పర్లేదు, కొంచెం డేంజర్ ఉన్నా కానీ జాగ్రత్తగా అయితే రావడం అయితే జరిగింది. అక్కడి నుంచి Kothapalli waterfalls కూడా రోడ్లు అయితే కూడా చక్కగా అయితే ఉన్నది. ఇక్కడి నుంచి అరకు వెళ్ళే వాళ్ళకి మాత్రం అయితే రోడ్లు అయితే దరిద్రంగా అయితే ఉన్నాయండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఇక్కడ రోడ్లు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి కాబట్టి అందువల్ల ఏంటంటే మనకి రోడ్లన్నీ కూడా సక్రమంగా అయితే లేవు. ఇంకొక రెండు సంవత్సరాలు అయితే మనకి రోడ్లన్నీ కంప్లీట్ అయిపోతాయి కాబట్టి చాలా అద్భుతంగా అయితే ఉంటుందని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఒక మనవండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసేలాగా చేయండి. ఎందుకంటే మన Lamba Singh నుంచి ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వచ్చేంత వరకు కూడా ఎటువంటి వాష్రూమ్స్ కానీ ఎలాంటివి కూడా లేవండి. కంపల్సరీ ప్రభుత్వాన్ని ద్వారా ఎక్కడైనా కనీసం దారిలో మనకి ఏదైనా వాష్రూమ్స్ కానీ ఉన్నట్లయితే కొంచెం లేడీస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని నా మనవి అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఈ Kothapalli waterfalls నుంచి అయితే మనం అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి Vizag అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం ఇప్పుడు Simhachalam శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. కానీ ఇక్కడి నుంచి బయలుదేరిన కాడి నుంచి మనకి మంచి భోజనం వాటిలు కూడా ఎక్కడ కూడా తగలేదని చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయడం అయితే జరిగినది.
మనం ఇప్పుడైతే Kothapalli waterfalls వెళ్ళే మార్గంలో అయితే తేజ స్ట్రాబెర్రీ ఫార్మర్స్ అయితే ఉన్నదన్నమాట. తోటలోకి వెళ్ళడానికి ఇలా రోడ్డు మార్గం అయితే ఉన్నదండి. మనం అయితే ఇప్పుడైతే ప్రజెంట్ తోటలోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఉంది.
వాతావరణం అండి, ఎవరైనా కంపల్సరీ వచ్చినప్పుడు ఫ్యామిలీతో ఇలా స్ట్రాబెర్రీ తోటలోకి వెళ్ళి ఆ, కాయలు అయితే కోయనివ్వని అన్నారు. కాకపోతే ఏంటంటే చూడడానికి అయితే అవకాశం ఉంది కాబట్టి కంపల్సరీ పిల్లల్ని అయితే తీసుకెళ్లాలని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. మనకి ఈ చుట్టుపక్కల వచ్చేటప్పటికి కాఫీ తోటలన్నీ ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. అటుపక్కన ఇటుపక్క వచ్చేటప్పటికి కాఫీ ఇది చెట్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఇదిగోండి ఈ చెట్టు కాఫీ చెట్టు అనమాట. కాఫీ గింజలు అయితే మనం చూస్తున్న చెట్టు కాఫీ గింజల చెట్టు అనమాట.
ఇప్పుడు చూస్తున్న
ఒకసారి అయితే మనం వచ్చి చూడొచ్చు. రెడ్ రెడ్ గా ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా కాఫీ గింజలు అనమాట. ఇవి తయారైన తర్వాత కోసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు పండు దశకు వచ్చిన మొత్తం కూడా కోసుకుంటారనమాట.
ఇప్పుడైతే
ఇప్పుడైతే స్ట్రాబెర్రీ తోటలోకి అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. మొత్తం కూడా ఎంత చక్కగా అయితే ఉన్నదో ఒకసారి అయితే మనం అయితే క్లియర్ గా అయితే చూడొచ్చు. ఇది స్ట్రాబెర్రీ తోట అనమాట. ఇది మొత్తం కూడా చూడొచ్చు, చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నది. మనకి కాయలు అయితే కొయ్యనివ్వడం అయితే జరుగుతలేదన్నమాట. మనం మామూలుగా చూడడానికి అయితే చూడొచ్చు. ఇప్పుడైతే ఈ స్ట్రాబెర్రీ తోటలోకి అయితే రావడం అయితే జరిగింది. అటు పక్కన చూసుకున్నట్టయితే కూలోళ్ళు అయితే కోయడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తం కూడా
స్ట్రాబెర్రీ కాయలు మనకి ఎలా ఉన్నాయో ఒకసారి అయితే క్లియర్గా చూడొచ్చు.
ఇదిగోండి మొత్తం ఇప్పుడైతే కోసారనమాట.
లైవ్లో కోసిన స్ట్రాబెర్రీలు అయితే మనకి ప్యాక్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మేమైతే సాయంత్రానికల్లా లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. కస్టమర్స్ అయితే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ సాయంత్రం పూట కూడా అన్నదాన కార్యక్రమం అయితే చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుచున్నాను.
ఈ Simhachalam టెంపుల్ నుంచి మనం కైలాసగిరి కొండపైకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. తొమ్మిదింటి వరకు క్లోజింగ్ ఉంటుంది కాబట్టి ఆ సమయానికైతే మేమైతే ఇక్కడికైతే వెళ్ళడం అయితే జరిగింది. ఈ కైలాసగిరి కొండ కూడా మొత్తం అంతా కూడా చూడడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి ట్రైన్ అయితే వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించి మేము వెళ్ళేటప్పటికి కస్టమర్స్ అంతా క్లోజింగ్ అయితే అయిపోయింది. నైట్ అయితే గాజువాక దగ్గరలో అయితే స్టే అయితే చేయడం అయితే జరిగింది.
హాయ్, నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Vizag లో ఉన్న శీలానగర్ లో ఉన్న శ్రీ తిరుమల బాలాజీ టెంపుల్ అయితే దగ్గర అయితే రావడం అయితే జరిగింది.
మనం Vizag లో కస్టమర్ని ఎగ్జామ్ రాపించడానికి అయితే తీసుకురావడం అయితే జరిగింది. వాళ్ళు ఏంటంటే ఈ టోటల్ ప్యాకేజ్ అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వాళ్ళని దింపిన తర్వాత మనం అయితే ఈ టెంపుల్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగినది. ఇప్పుడు మనం గాజువాక షాపింగ్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
షాపింగ్ అయితే రావడం అయితే జరిగింది. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనం అయితే ఇక్కడ నుంచి అయితే Vizag నుంచి.
మనం Vizag నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. కస్టమర్లు అయితే మొత్తం కూడా ప్యాకేజ్ అయితే మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఇలా మీరు కూడా యాత్రలకు కానీ, ఇలా టెంపుల్కి కానీ, లేకపోతే సరదాగా వెళ్ళాలి అని అనుకున్నట్లయితే ఎంజీ రాజు ట్రావెల్స్ని అయితే సంప్రదించాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే సేఫ్ డ్రైవింగ్గా తీసుకెళ్ళి తీసుకురావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అన్నీ కూడా మాకు తెలుసు కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదన్నమాట. కొవ్వూరులో యువరాజ్ థియేటర్కి అయితే రావడం అయితే జరిగింది. Please subscribe.